అమెరికాలో పర్యటనకు బయలుదేరిన ఓ భారీ నౌకలో Norovirus కలకలం రేగింది. దాదాపు రెండు వందల మందికి పైగా ఈ వైరస్ బారిన పడ్డారని తెలిసింది. సౌతాంప్టన్ నుంచి బయలుదేరిన క్వీన్ మేరీ టూ నౌకలో ఈ పరిస్థితి తలెత్తింది. మార్గం మధ్యలో ఈ నౌక న్యూయార్క్ చేరుకున్న తర్వాత ప్రయాణికులకు Norovirus సోకిన విషయాన్ని వైద్య సిబ్బంది గుర్తించారు. దీంతో బాధితులకు చికిత్స అందించడంతో పాటు నౌకను పూర్తిగా శానిటైజ్ చేసినట్లు వెల్లడించారు. నౌకలోని యాత్రికులకు వైరస్ సోకిన విషయాన్ని Centre for Disease Control and Prevention ధృవీకరించినట్లు స్థానిక మీడియా కథనాలు ప్రచురించింది. ఈ పర్యాటక నౌక మార్చి ఎనిమిదిన రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది టూరిస్టులు, ఒక వెయ్యి రెండు వందల ముప్పై రెండు మంది సిబ్బందితో సౌతాంప్టన్ నుంచి తూర్పు కరేబియన్ దీవులకు బయలుదేరింది. మార్చి పద్దెనిమిదిన న్యూయార్క్లో ఆగింది. అప్పటికే పలువురు ప్రయాణికులు అస్వస్థతకు గురి కావడంతో వైద్యులు వారిని పరీక్షించారు. వైద్య పరీక్షల్లో రెండు వందల ఇరవై నాలుగు మంది ప్రయాణికులు, పదిహేడు మంది సిబ్బంది Norovirus బారిన పడ్డట్లు నిర్ధారించారు. బాధితులకు చికిత్స అందించి మిగతా ప్రయాణికులకు వైరస్ సోకకుండా నౌకను శానిటైజ్ చేశామని అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఈ నౌక సౌతాంప్టన్కు చేరువలో ఉంది. ఏప్రిల్ ఆరున సౌతాంప్టన్ చేరుకోవడంతో టూర్ ముగుస్తుందని వివరించారు. వామిటింగ్ బగ్గా పిలిచే Norovirus వేగంగా వ్యాప్తి చెందే స్వభావం కలిగి ఉంటుంది. బాధితులు వాడిన పాత్రలు, ఆహారం పంచుకోవటం వల్ల వైరస్ ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అన్ని వయసుల వారికి ఇది సోకుతుంది. వైరస్ సోకిన పన్నెండు గంటల తర్వాత లక్షణాలు బయటపడతాయి. కొందరిలో ఆలస్యంగా కూడా కనిపించవచ్చు. వైరస్ బాధితులు మూడు రోజుల పాటు వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి, వికారం, జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులతో బాధపడతారు. చాలామంది బాధితులు ఎలాంటి చికిత్స అవసరం లేకుండానే కోలుకుంటారని, ఈ వైరస్ ప్రాణాంతకం కాదని వైద్య నిపుణులు తెలిపారు.